Good morning everyone, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరో గుడితో మీ ముందరికి వచ్చాను. ఈరోజు కంఠమహేశ్వర స్వామి గుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు కంఠమహేశ్వర స్వామి దేవాలయం బ్రాహ్మణ కొత్తపల్లి చెరువు కట్ట మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలు అవుతుంది. గౌడ సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు శ్రీ కంఠమహేశ్వర స్వామి. ఇది బ్రాహ్మణ కొత్తపల్లికి హాఫ్ కిలోమీటర్ దూరంలో చెరువు కట్ట మీద ఏర్పాటు చేయడం జరిగింది. గౌడ సోదరులు సమిష్టి కృషితో అందరూ కలిసి ఈ గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుడిని ఏర్పాటు చేయడంలో చాలా వ్యయ ప్రయాసాలకు గురి గురై వారిని చాలా కష్టపడి ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఇది వారి కులానికి, వారి కులం యొక్క కుల బంధువులకు, కుల సంఘానికి ప్రతీక, వారి కలిసికట్టుకు ప్రతీకగా చెప్పుకోవచ్చు. విగ్రహ ప్రతిష్ట జరిగిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం పండుగలు నిర్వహించారు. ఈ పండుగలు చాలా భక్తి శ్రద్ధలు చేస్తారు. గౌడ సోదరులకు అత్యంత ప్రియమైన దేవుడు ఈ కంఠమహేశ్వర స్వామి. కంఠమహేశ్వర స్వామి కళ్యాణాన్ని చాలా భక్తి శ్రద్ధలతో జరిపిస్తారు. కంఠమహేశ్వర స్వామి ఇరువైపులా తాడి చెట్టు మీద తాడెక్కుతున్న గౌడ సోదరులు సోదరుల ఫోటోలు వేయించడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నది పోతరాజు. పోతరాజు ప్రత్యేకత ఏంటంటే ఆలయ ఆలయం యొక్క పరిరక్షణ, ఆలయాన్ని పరిరక్షిస్తుంటాడు. అదేవిధంగా ఇప్పుడు అమ్మవారు కనిపించే అమ్మవారు ఎల్లమ్మ తల్లి. ఈ ఆలయాన్ని దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది. ఈ అమ్మవారు దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది. ఇక్కడ శివుని బొమ్మ కనిపిస్తుంది. శివుడు కష్టాలని తొలగించి విఘ్నాలతో కులాన్ని కాపాడుతారని ప్రతీక. అందరూ కలిసికట్టుగా కలిసి ఈ గుడిని చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నిర్వహించడంలో గౌడ కులస్తులు ప్రా ప్రముఖ పాత్ర వహిస్తారు. ఈ కుల పెద్దలు అయితేంది, గ్రామ ప్రజలు వీరికి అన్ని విధాలుగా సహకారాలు అందిస్తారు. ఈ గుడి.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయి గోర్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న.